హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి 200కు పైగా ఉన్న పెళ్లి నోములు చూద్దామండి. వివిధ రకాలైన పెళ్లి నోములు, చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు పంపించిన పెళ్లి నోములు వాళ్ళందరివి కలిపి మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. పల్లకీల నోము చూస్తున్నారు కదా, పల్లకీల మీద గౌరమ్మలు పెట్టి నోముకున్నారు. కానీళ్ళ నోము, రోలు రోకళ్ళ నోము, ఇసుర్రాళ్ళ నోము. చూస్తున్నారు కదా, అన్నీ కనిపిస్తున్నాయి కదా, రోళ్ళు రోకళ్ళు అన్నీ కూడా. లాలి గౌరమ్మ నోము, ఉయ్యాల్లో గౌరమ్మను పెట్టి నోముకున్నారు. గౌరమ్మ డబ్బాల నోము, మంగళహారతి ప్లేట్ల నోము. ప్లేట్లలో చక్కగా హారతికి సంబంధించిన అన్నీ పెట్టారు. గౌరమ్మ డబ్బాల నోము, తలంబ్రాల నోము, వినాయక చవితి నోము, అన్నీ కూడా ప్రతి ఒక్క నోము దగ్గర చక్కగా పేర్లు అయితే పెట్టారు. బాగుంది అసలు, చాలా నీట్గా అరేంజ్ చేసుకున్నారు అన్నీ కూడా. ఇవన్నీ వెండి ఐటమ్స్ చూడండి అన్నీ కూడా. తోడబుట్టిన తోడు నోము, కుడుకల నోము, గంగా దీపాల నోము, మైదాకు గిన్నెల నోము, కృష్ణాష్టమి నోము, భగవద్గీత నోము, సందుల సకినాల నోము, కుడుకల తాంబాలం నోము, చీరల నోము, 13 చీరల నోము ఉంటుంది కదా, అది 13 చీరల నోము, కచర్ల కనుమల నోము. డెకరేషన్ అంతా కూడా సూపర్గా చేశారు వీళ్ళు. పవలింపు సేవ నోము, మేడ మీద మిరియాల నోము, బృందావనం నోము, 33 కోట్ల దేవతల దీపాల నోము, సౌభాగ్యలక్ష్మి నోము, కొంగు బంగారం నోము, జ్యోతిర్లింగాల నోము, సానపీటల నోము, జల్లెళ్ళ పిడికిళ్ళ నోము, సప్త సముద్రాల నోము, సాయిబాబా నోము, వరదక్షిణ ప్లేట్ల నోము, కార్తీక పౌర్ణమి నోము, నాగుల పంచమి నోము. ఇన్ని రకాల నోములన్నీ ఎట్లా అరేంజ్ చేశారో చూస్తున్నారు కదా టేబుల్ పైన పెట్టి. వెంకటేశ్వర్ల నోము, సిరిధాన్యాల నోము, రాఖీ ప్లేట్ల నోము, తాలింపు డబ్బాల నోము, రథసప్తమి నోము, వనగంటల పీటల నోము, వామన గుంతల నోము అని కూడా అంటారు కదా, ఒత్తుల డబ్బాల నోము, పూల పండ్ల నోము, హోలీ బకెట్ల నోము, అష్టలక్ష్ముల నోము, చాయ్ గిన్నెల నోము, చాయ్ జాలీల నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకుల నోము, మణిద్వీప వర్ణన నోము, రగ్గుల నోము, టిఫిన్ ప్లేట్ల నోము, కచ్చకాయల నోము, రగ్గుల నోము, సంత్రా బుట్టల నోము. నోములను చూడండి, పైన కింద అంతా ఎట్లా అరేంజ్ చేశారో నోములు ఫుల్గా. హాల్ అంతా నిండిపోయింది నోములతో. ఇన్ని రకాల పెళ్లి నోములు 100కు పైనే ఉంటాయండి నోములన్నీ కూడా. గాజుల నోము, వెంకటేశ్వర స్వామి బుక్కుల నోము, ఏడు కొండల నోము, లక్ష్మీ వైభోగం నోము, కొంగు బంగారం నోము, అష్టలక్ష్మీ నోము, తామర గింజల నోము, ప్రసాదం గిన్నెల నోము, కుంకుమకాయల నోము, లక్ష్మీ కాసుల నోము, చీరల నోము, తామర గింజల నోము, అష్టలక్ష్మి నోము అండి ఇది. కావిళ్ళ నోము, సుంకించడం కోసం రెడీ చేసిన ఐటమ్స్ అండి మొత్తము. కడపల నోము, ఉగాది నోము, అప్పడాల డబ్బాల నోము, పచ్చీసుల నోము, మొత్తం కాయలు గవ్వలు అన్నీ కూడా పెట్టారు. కచ్చకాయల నోము, ఆషాఢం పట్టి నోము, గంగా గౌరీ నోము, విసుర్రాయి నోము, బతుకమ్మల నోము, నారికేల దీపాల నోము, మంగళహారతి ప్లేట్ల నోము, 13 ఒత్తుల నోము, ముగ్గు డబ్బాల నోము, రథసప్తమి నోము, చాయ్ జాలీల నోము, మంజీర పీటల నోము, రాఖీల నోము, కలశం గ్లాసుల నోము, అన్నపూర్ణ విగ్రహాల నోము, బొట్టు డబ్బాల నోము, బొట్టు పెట్టెల నోము అన్నమాట. వాటర్ బాటిల్స్ల నోము, ఆవు లేగ అచ్చుల నోము, పప్పు గుత్తుల నోము, వడ్ల గుమ్మీల నోము, గవ్వ చెక్కల నోము, గవ్వ పీటలు అన్నమాట. రోకళ్ళ నోము, కూరగాయల బుట్టల నోము, చర్ల చామంతుల నోము, బృందావనం నోము. అన్ని తులసి కోటలన్నీ పెట్టారు. తులసి నోము, మల్లె నోము, తులసి బృందావనం నోము, కన్య ముత్తైదువ పండ ముత్తైదువ నోము, హోలీ నోము, ధనం ధాన్యం నోము, చుక్కల పర్వతం నోము, గంగా దీపాల నోము, పంచపాండవుల నోము, దస్తీల నోము, గ్రహణాల గౌరీ నోము, చల్లల్లో పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. కాఫీ కప్పుల నోము, లక్ష్మీ సరస్వతి పార్వతీదేవిల నోము, పందిట్లో పచ్చి పసుపు మూకుట్ల ముద్ద పసుపు నోము, అమ్మమ్మకు అరిసెలు తాతయ్యకు తాంబూలం నోము, కాసుల గౌరి పైసల గౌరి గజ్జల గౌరి నోము, పసుపుల పార్వతి చక్కర్ల శంకరుడు నోము, క్షీరమదనం నోము, పంచామృతాల నోము, బృందావనం వత్తుల నోము, పర్సుల నోము, పీట మీద పిల్లన్ల నోము, అరుగు మీద అద్దాల నోము, టెడీ బేర్స్ నోము, బొమ్మలు అండ్ కీ చైన్స్ల నోము. అన్ని చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, అన్నీ పెళ్లి నోము కోసం అరేంజ్ చేసిన ఐటమ్స్ అన్నమాట. అన్నీ కూడా చాలా రకాలైన ఐటమ్స్ పెడుతున్నారు పెళ్లి నోము కోసం అని. మీకు అరేంజ్మెంట్ అంతా చూస్తే కూడా అర్థమవుతుంది. ఈసారి మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా నాకు పంపించండి. నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. Sari Kathalu.